నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వస్తే పోసాని అరెస్టు తర్వాత మరికొందరు వైసీపీ నేతల అరెస్టుకు రంగం సిద్ధమవుతుందనే వార్తలు కూడా వస్తున్నాయి. వైసీపీలో కీలక నేతగా ఉన్న సజ్జల రామకృష్ణారెడ్డి, భార్గవ రెడ్డిలను ఏ క్షణాన్నైనా అరెస్టు చేయొచ్చనే ఊహాగానాలు కూడా మనకు వినిపిస్తున్నాయి. ఈ క్రమంలో శ్రీకాకుళం జిల్లాకు చెందిన మరో నేత చుట్టూ ఉచ్చు బిగుస్తుందని తెలుస్తుంది. వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ కూడా అరెస్టు జాబితాలో ఉన్నట్టుగా టాక్స్ వినిపిస్తున్నాయి. గత ప్రభుత్వంలో ఇష్టానుసారంగా నాడు ప్రతిపక్ష నేతలుగా ఉన్న chandrababu, లోకేష్, pawan kalyan వారి ఇంట్లో ఆడవాళ్లను దూషించిన కేసులో పోసాని జైలు జీవితం అనుభవిస్తున్నాడు. ఆయన పైన రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు కేసులు నమోదయ్యాయి. పదిహేడు పోలీస్ స్టేషన్లకు సంబంధించిన పోలీసులు కూడా పీటీ వారెంట్లు సిద్ధం చేస్తున్నారు. ఇప్పటికే మూడు జిల్లాల పోలీసులు పీటీ వారెంట్లు ఇచ్చారు. కడప రాజంపేట జైల్లో ఉన్న పోసానిని మరో కేసులో నర్సాపురంపేట పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా నమోదైన కేసుల్లో పోసాని ఇప్పట్లో జైలు నుంచి బయటకు వచ్చే పరిస్థితులు కనిపించడం లేదు. సజ్జల స్క్రిప్ట్ ప్రకారమే తిట్టానంటూ పోసాని పోలీసులకు వాంగ్మూలం ఇవ్వడంతో రామకృష్ణారెడ్డి కూడా ఇరుక్కున్నారు. ఈ క్రమంలోనే ఇష్టానుసారంగా chandrababu తో పాటు pawan kalyan ను దూషించిన దువ్వాడ అరెస్టుకు రంగం సిద్ధమవుతుందనే టాక్ కూడా మనకిప్పుడు వినిపిస్తోంది. ఇటీవల పలు మీడియా సంస్థలకు ఇచ్చిన ఇంటర్వ్యూలో దువ్వాడ శ్రీనివాస్ జనసేన అధినేత డిప్యూటీ సీఎం pawan kalyan ఉద్దేశించి సంచలన వ్యాఖ్యలు చేశారు. వ్యక్తిగత దోషాలు కూడా చేశారు. ఈ నేపథ్యంలో దువ్వాడ శ్రీనివాస్ను ఉద్దేశించి జనసేన పీఏసీ చైర్మన్ మంత్రి నాదెండ్ల మనోహర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇలా మాట్లాడినందుకే ఒక వ్యక్తి జైల్లో లబోదిబం అంటున్నారని, దువ్వాడ కూడా త్వరలో జైలుకెళ్లడం ఖాయమని బాంబు పేల్చారు. pawan kalyan వ్యక్తిగతంగా దూషిస్తే హీరోలు కాదు జీరోలు అవుతారని, వారిపైన చర్యలు తప్పవని మంత్రి నాదెండ్ల మనోహర్ హెచ్చరించారు. తెలుగునాట దువ్వాడ టాపిక్ ఎంత హాట్ టాపిక్ అయిందో అందరికీ తెలిసిందే. దువ్వాడ శ్రీనివాస్ వాణిల మధ్యలోకి మాధురి రావడంతో కుటుంబ కలహాలు మొదలయ్యాయి. దువ్వాడ వాణి కూతుళ్లతో కలిసి భర్త శ్రీనివాస్ ఆయన ప్రేయసి ఉంటున్న ఇంటి ముందు కొన్నాళ్ల పాటు ఆందోళన కూడా చేపట్టారు. బంధువుల జోక్యంతో ఆస్తి పంపకాలు తేల్చారు. అప్పటి నుండి దువ్వాడ వాణి మీడియాకు దూరంగా పిల్లలు కుటుంబ వ్యవహారాలు చూసుకుంటూ సైలెంట్గా ఉంటున్నారు. భార్యా పిల్లలను రోడ్డున పడేసిన దువ్వాడ శ్రీనివాస్ మాత్రం మాధురితో కలిసి కొత్త పెళ్లికొడుకులా చేస్తున్న హంగామా మామూలుగా లేదు. లేటు వయసులో ఘాటు ప్రేమ వలకపోస్తూ ప్రియురాలు మాధురితో కలిసి చట్టా పట్టాలేసుకుని తిరుగుతున్నాడు. గుళ్ళు, గోపురాలు, విహారయాత్రలు అంటూ తెగ హడావుడి చేస్తున్నారు. మరోవైపు రీల్స్, సోషల్ మీడియా ఇంటర్వ్యూలతో ఓవరాక్షన్ చేస్తూ ఎప్పటికప్పుడు ట్రోలింగ్ అవుతున్నారు. ఇటీవల మాధురితో కలిసి దువ్వాడ తిరుపతిలో రీల్స్ చేయడం తీవ్ర వివాదాస్పదమైంది.
రొమాన్స్ ముద్దులతో హద్దు మీరి ప్రవర్తిస్తున్న దువ్వాడ మాధురిని చూసి జనం చేదరించుకుంటున్నారు. ఆ ఇద్దరు శృతిమించి వ్యవహరిస్తున్న జగన్ మాత్రం ఇప్పటి వరకు శ్రీనివాస్ పైన ఎలాంటి చర్యలు తీసుకోలేదు. దువ్వాడను పార్టీ నుంచి సస్పెండ్ చేయకపోవడం పైన తీవ్ర విమర్శలు కూడా వస్తున్నాయి. టెక్కిలి ఇన్ఛార్జిగా తిలక్ను నియమించినప్పటికీ దువ్వాడను పార్టీ నుంచి తప్పించాలనే డిమాండ్లు సొంత పార్టీ నేతల నుంచే వ్యక్తమవుతున్నాయి. అయినా జగన్ మాత్రం అవేమీ పట్టనట్లుగా వ్యవహరిస్తున్నారు. భార్యా పిల్లలను వదిలేసి ప్రియురాలతో బరి తెగించి తిరుగుతున్న దువ్వాడ శ్రీనివాస్ లాంటి వ్యక్తులను చట్టసభలో చూడాల్సి రావడం తోటి సభ్యులు అవమానకరంగా ఫీల్ అవుతున్నారు. ఇది ఇలా ఉంటే పొలిటికల్గా దువ్వాడ శ్రీను లూప్ లైన్లోకి వెళ్ళిపోతుంటే దువ్వాడ వాణి మెయిన్ లైన్లోకి రావడం ఆసక్తికరంగా మారింది. జడ్పీటీసీగా ఉన్న దువ్వాడ వాణి టెక్కెళ్లలో రాజకీయంగా ఉనికి చాటుకునే ప్రయత్నం చేస్తున్నారు. మాదిరి మోజులో పడిన దువ్వాడను సొంత క్యాడర్ కూడా దూరం పెడుతుందట. దీంతో రెండింటికి చెడ రేవడలా మారిన దువ్వాడ అధిష్టానం దృష్టిలో పడేందుకు pawan kalyan పైన దోషణలకు దిగారనే గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి. మొత్తంగా జగన్ దువ్వాడ సీనును కట్టడి చేయలేకపోయినా కూటమి ప్రభుత్వం మాత్రం దువ్వాడ నోటి దురద ఇచ్చే సూచనలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. మంత్రి నాదెండ్ల వ్యాఖ్యలు బట్టి చూస్తే త్వరలోనే దువ్వాడ జైలుకు వెళ్ళడం ఖాయమనే టాక్ కూడా వినిపిస్తుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.